హాయ్ అండి, welcome to Annapurni talks. ఎండాకాలం వచ్చేసిందండి, పచ్చళ్ళ సీజన్ కూడా వచ్చేసింది. ఇప్పుడు నేను bellam avakaya చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బెల్లం ఆవకాయకి తోతాపరి కాయలు 2 తీసుకున్నాను, పెద్ద సైజువి. ఇవి ఇలా మంచిగా కడిగి పెట్టుకొని కత్తిపీటతో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఆ లోపల ఉన్న జీడి మొత్తం కూడా తీసేసి, ఇంకా ఏదైతే ఆ లోపల ఒక లేయర్ ఉంటుందో ఆ లేయర్ కూడా తీసేసి శుభ్రంగా ఇలా క్లాత్తో తుడుచుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కత్తిపీటతో అయితే చాలా మంచిగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. లేదు మా దగ్గర కత్తిపీట లేదు అనుకుంటే బయట కూడా కట్ చేయించుకోవచ్చు కదా. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, మన ఇష్టం, ఏ సైజులో అయినా పర్వాలేదు. నేను ఒక మీడియం సైజులో కట్ చేస్తున్నాను. బెల్లం ఆవకాయకి తోతాపరి యూస్ చేస్తాం కదండి. మామూలుగా పుల్లటి కాయలంటే మనం ఆవకాయకి యూస్ చేస్తాము. ఇలా తోతాపరి తీసుకుంటే బెల్లం ఆవకాయకి బాగుంటాయి అన్నమాట, పులుపు ఎక్కువ ఉండవు కాబట్టి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ bellam avakaya చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. అలానే నా వీడియోస్ చూస్తున్నందుకు చాలా చాలా thanks అండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మంచి మంచి వీడియోల కోసం. ఇలా ఎండలో మనం ప్రతి ఈ పచ్చడికి వాడే ప్రతి వస్తువుని కూడా ఎండపెట్టి చక్కగా నీట్గా చేసుకుంటే మంచిగా నిలవ ఉంటుందన్నమాట. ఇలా ఈ ముక్కలన్నీ కట్ చేసుకొని ఇంకా ఏమైనా లేయర్స్ ఉంటే తీసేసి ఇలా ఎండకి ఒక గంట సేపు పెట్టాను నేను. ఇలా పెట్టిన తర్వాత ఇంకా ఏమన్నా తడి ఉందేమో అని చెక్ చేసుకొని ఒక క్లాత్ తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా మొత్తం తుడిచేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఫ్రెష్గా ఉన్నాయండి కాయలు, కొంచెం వాటర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంది. అందుకని ఇంకా తడి ఏమన్నా ఉంటే పోతుందనేసి ఇలాగా క్లాత్తో శుభ్రంగా తుడిచేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని నేను పచ్చడి కారం ఊరి నుంచి తెప్పించానండి. ఈ పచ్చడి కారం యూస్ చేస్తున్నాను. ఒక బౌల్ తీసుకున్నానండి. ఇవి 4 కప్పుల ముక్కలు అయినాయండి ఈ మ్యాంగో ముక్కలు. వాటిని ముందుగా కొలిసి పెట్టుకున్నాను, మళ్ళీ చూపిస్తాను మీకు. 4 కప్పుల ముక్కలకి 1 కప్పు కారం తీసుకున్నాను, అరకప్పు సాల్ట్ తీసుకున్నాను.
సాల్ట్ ఒకవేళ మీకు సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. అలానే మెంతులు ఆవాలు పౌడర్ చేసుకున్నాను. ఒక 4 స్పూన్లు ఆవాలు, 3 స్పూన్లు మెంతులు తీసుకున్నాను నేను. ఇవి ఫ్రెష్గా అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకొని తీసుకున్నాను. ఇలా ఈ పౌడర్ కూడా మొత్తం హాఫ్ కప్పు అయ్యే విధంగా కొలుసుకోవాలి. అలానే మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లం. ఇప్పుడు బెల్లం తీసుకుందాం. ఫుల్గా ఒక కప్పు తీసుకున్నాను. మళ్ళీ ఇంకొక హాఫ్ కప్ కూడా యాడ్ చేస్తున్నాను. 2 కప్పుల వరకు కూడా తీసుకోవచ్చు. మరి బెల్లం ఎక్కువ అయిపోతుంది అనుకుంటే 1.5 కప్పు సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక అరకప్పు ఆయిల్ తీసుకొని ఈ పొళ్ళన్నీ కూడా కలిసే విధంగా, ఈ ఆయిల్ పొళ్ళు అన్నీ కూడా కలిసే విధంగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మనము ఏవైతే ముక్కల్ని కొలిచి పెట్టుకున్నామో అవి వేసుకుందాం. అవి ఇప్పుడు మళ్ళీ మీకు కొలిచి చూపిస్తాను. కారం అయితే చాలా బాగుందండి, ఎర్రగా చాలా రెడ్ కలర్లో ఉంది. ఇలా ముక్కలు కొలుచుకొని తీసుకోవాలి. 4 కప్పులకి 1 కప్పు కారం, అరకప్పు సాల్ట్, అరకప్పు మెంతులు ఆవాలు పొడి, అలానే 1.5 కప్పు బెల్లం, అరకప్పు ఆయిల్ వేసి అవన్నీ ముందు మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా ముక్కల్ని కొలుచుకొని వేసుకొని ఈ ముక్కలకి ముందుగా పట్టించాలన్నమాట. ఇప్పుడు మనము ఈ ఆయిల్ ముందుగా ఎందుకు కలిపానంటే ఈ పొడులన్నిటిలో ఈ ముక్కలకి బాగా పట్టుకుంటుందన్నమాట. అదే మనం డ్రైగా ఉన్న పొడుల్లో ఈ ముక్కలు వేస్తే అంతగా పట్టుకోదు. అందుకని ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలకి అంతా కూడా బాగా పట్టుకోవాలి. చాలా బాగా మంచి స్మెల్ వచ్చేస్తుందండి అప్పుడే. ఇది అసలు మనకి ఇది bellam avakaya కదా, వెంటనే తినడానికి బాగుండదండి. అదే మనం నార్మల్గా చేసుకునే కారం ఆవకాయ అయితే అప్పటికి మనం చేసుకున్న తర్వాత కొంచెం అన్నం కలుపుకొని తింటాం. కానీ ఇందులో అలా కాదు. ఇలా బాగా ముక్కలకి మంచిగా పట్టించేయాలండి. ఏదైనా ఒకటి ప్లాస్టిక్ డబ్బా కానీ ఇలాంటిది తీసుకొని దీంట్లో స్టోర్ చేసుకోవాలి మనం. ఎందుకంటే గాజుదైనా పర్వాలేదు, ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, స్టీలు అలానే ఐరన్ లాంటి వాటిలో మనం పెట్టకూడదు. సాల్ట్ అది ఉంటుంది కాబట్టి తుప్పు పట్టే ప్రమాదం ఉంటుంది.
ఇలా మొత్తం ఈ డబ్బాలో వేసుకొని బాగా ఒత్తి పెట్టాలి. ఇలా నొక్కి ముక్కలన్నీ కూడా బాగా నొక్కి పెట్టుకోవాలి. చూస్తుంటేనే ఎంతో నోరు ఊరిపోతుందండి. అలాగే ఈ స్మెల్కి అయితే చాలా చాలా అసలు అద్దరిపోతుంది అనమాట స్మెల్ అయితే అంత బాగుంది. ఇలా మొత్తం పైన ఈ పొడి ఏదైతే ఉందో మిగిలింది అదంతా వేసి కవర్ చేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని 3 డేస్, ఇవాళ నేను సాటర్డే చేస్తున్నాను, ఇది నేను మండే చూపిస్తాను మీకు, మండే వస్తుంది ఈ వీడియో. చూసారు కదా, మండే రోజు ఓపెన్ చేసి చూస్తే ఇదంతా కూడా బాగా ఊరిందండి. మనకి ఏదైతే బెల్లము, కారము, ఈ సాల్ట్, మనం వేసిన మెంతులు, ఆవాలు పొడి ఇదంతా కూడా బాగా ఊరి మంచిగా ఇలా అయింది. దీన్ని కావాలంటే ఇంకా గట్టిగా మీకు కావాలనుకుంటే ఎండలో పెట్టుకోవచ్చు. ఇది అంత లిక్విడ్ లాగా అయితే ఏం లేదు. ఇంకా మనకి గట్టిగా కావాలి అంటే ఎండలో పెట్టుకోవచ్చు, కానీ అది అవసరం లేదు. ఇంకా ఈ మాత్రం ఉండాలి. ఇది ఇంకా ఊరుతుంది, ఇంకా 2-3 డేస్కి ఇంకా ఊరుతుంది.